హలో అండి అందరికీ, welcome to my channel. బచ్చల కూర పప్పు అయితే చేశానండి నేను. చూడండి మంచిగా అలా వస్తుంది బచ్చల కూర పప్పు అనేది. మనకి ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుందండి. అది ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఒక 2 కట్టలు బచ్చల కూర శుభ్రంగా కడిగి పెట్టుకున్న కందిపప్పు తీసుకోవాలి. బచ్చల కూర తింటే కొంచెం సలవ తగ్గుతుంది కదా, అందుకే నేను బచ్చల కూర పప్పు చేశానండి. మా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారని. శుభ్రంగా కడిగి పెట్టుకొని కందిపప్పు వేసుకోవాలి కుక్కర్లో. బచ్చల కూర వేసుకోవాలి, కొంచెం చింతపండు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకుంటే పుల్లగా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. నేనైతే కొంచెం కొంచెమే వేసాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ పోసినా పొంగుతుంది. కొంచెం కారం వేసుకోవాలి. అన్నీ ఇందులోనే మిక్స్ చేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ వస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది మనకి పప్పు. పప్పు అనేది తొందరగా ఉడకాలంటే కొంచెం ఆయిల్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది, అడుగు అనేది అంటకుండా మంచిగా ఉంటుంది. ఒక 4-5 విజిల్స్ వచ్చిన దాకా ఉంచుకోవాలి. చూడండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా పప్పు గుత్తి తీసుకొని మెతుపుకోవాలి మెత్తగా. చూడండి అలా అనుకోవాలి. ఇప్పుడు దానికి కావాల్సినవన్నీ ఉల్లిగడ్డ, ఎల్లిపాయ కచ్చపచ్చగా దంచుకొని ఎండుమిర్చి ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎండుమిర్చి ఒక 5, కరివేపాకు, ఎల్లిపాయ, ఆనియన్స్ అన్నీ తీసుకొని ముందుగా రెడీగా పెట్టుకోవాలి. అప్పటికప్పుడు కాకుండా మనం కొంచెం ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే మనకు తొందరగా వర్క్ అయిపోతుంది. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పోపు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం పోపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, జీలకర్ర ఎక్కువ ఉంటేనే కొంచెం టేస్ట్ అనేది ఉంటుంది పప్పులో. పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి, ఒక 5-6 గంటతో అలా ఇలా కలుపుకోవాలి. సో కొంచెం ఉల్లిగడ్డలు అట్లా సన్నగా కడిగి సన్నగా తరుక్కోవాలి ఉల్లిగడ్డలు. నేనైతే ఇలానే కట్ చేస్తాను. ఇప్పుడు పప్పులోకి గంటతో అలా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిపాయ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే మనకు పప్పు అనేది చాలా టేస్ట్ వస్తుంది. స్మెల్ అయితే సూపర్ ఉంటుంది కరివేపాకు వేస్తే. చూడండి అన్నీ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు పప్పు అందులో వేసేసుకోవాలి. ముందుగా రెడీ పెట్టుకున్న పప్పు అనేది అందులో వేసేసుకోవాలి. నేనైతే కొంచెమే వాటర్ యాడ్ చేశాను. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే బాగుండదు బచ్చల కూర పప్పు. సో అందుకని కొంచెమే వాటర్ యాడ్ చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది, అంత పనేమి ఉండదు. అన్నీ అందులో వేస్తే మిక్స్ అయితే ఉడికిపోతుంది. చూడండి పప్పు అయితే రెడీ అయిపోయింది. Please friends, bye.